హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ balamrutham pindi tho burelu. ఇవి ఒకటి తింటే ఇంకొకటి తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా simple. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇదేనండి బాలామృతం ప్యాకెట్. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొంచెం పిండిని తీసుకుందాము. దీనికి కరెక్ట్ మెజర్మెంట్స్ అంటూ ఏమీ లేవు. నేను 2 to 3 table స్పూన్ల గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండి ఖచ్చితంగా వేసుకోవాలండి, బూరెలు చేసేటప్పుడు విరగకుండా ఉంటాయి. అందుకనే గోధుమ పిండి వేసుకుంటే జిగటగా ఉంటుంది కాబట్టి బూరెలు విరగకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కన్నా కొంచెం లూజుగా ఉంటే సరిపోతుంది. లైట్గా పిండి కలుపుకున్నాక పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. పిండేమి పక్కన నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఆయిల్ కాగేలోపు ఒక క్లాత్ మీద కానీ లేదంటే ఒక కవర్ మీద కానీ కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న అప్పల్లా ఒత్తుకోవడమే. ఇలా క్లాత్ మీద చేసుకోవడం వలన చాలా ఈజీగా వస్తాయి. నూనె బాగా కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసినవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మరీ పల్చగాను మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకుంటే ఇలా బూరెలు చాలా బాగా పొంగుతాయి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వీటిని తీసేసుకోవడమే. ఆయిల్ కూడా అసలు ఏం పీల్చదండి, తింటుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాగే అన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అన్ని బూరెలు చేసుకుందాము. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. అంతకుమించి ఎక్కువ రోజులు ఉండవండి, బూజు పడతాయి. ఈ బాలామృతం పిండితో ఇంకా దోశలు, లడ్డూలు, బోండాలు ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మీకు అప్కమింగ్ వీడియోస్లో ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. చూసారంటే బూరెలన్నీ కూడా చాలా బాగా పొంగాయి కదండి. ఇవి మైల్డ్ స్వీట్గా చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.